మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. యశోదమ్మ ఎలాగైనా బాలకృష్ణుని అల్లరి తగ్గించాలనే ఉద్దేశంతో బాలకృష్ణుని వెంటబడి పట్టుకొని దండించాలనుకుంటోంది. అయితే బాలకృష్ణుడు సామాన్యుడా? ఎంతో కాలం తపస్సులు చేసేటటువంటి యోగీశ్వరుల మనసులకు కూడా దొరకనటువంటి విష్ణుస్వరూపుడు. అలాంటి బాలకృష్ణుణ్ణి పట్టుకొని దండించాలి అని యశోదమ్మ ఇట్లు కూడంజని ఈ రీతిగా కృష్ణుని పట్టుకోవడానికి వెంటబడుతూ స్తంభాదికంబులు తనకు నడ్డంబైన ఇట్టట్టు సని పట్టనేని వాని ఈ తప్పు సైరింపు మింక దొంగిల బోవనేనని మునుముట్ట ఏడ్చువాని కాటుక నెరయంగ కన్నులు నులుముచు వెడలు కన్నీటితో వెగచువాని ఏ దశ వచ్చునో ఇది అని పలుమారు సురుగుచు క్రేగంట జూచువాని కూడబారి పట్టుకొని వెరపించుచు చిన్ని వెన్న దొంగ చిక్కెననుచు అలిగి కొట్ట చేతులాడక పూబోడి కరుణతోడ బాలు కట్టదలచి. పోతనామాత్యుడు ఆ శ్రీకృష్ణుడి బాల్యాన్ని పరమాద్భుతంగా వర్ణిస్తున్నాడు. అయితే ఈ సంఘటనలో మనల్ని మనం తాదాత్మ్యం పొందొచ్చు. అంటే మన బాల్యం మనకి గుర్తొస్తుంది. ఏదైనా తప్పు చేసినప్పుడు తల్లి మనల్ని దండించాలనుకోవడం, మనం తల్లికి దొరకకుండా తప్పించుకోవడం, ఇవన్నీ సర్వసహజంగా జరిగేటటువంటి విషయాలే. వాటినే పోతనామాత్యుడు పరమాద్భుతంగా వర్ణిస్తున్నాడు. స్తంభాదికంబులు తనకు నడ్డంబైన ఇట్టట్టు సని పట్టనీనివాని. ఆనాటి ఇళ్లల్లో స్తంభాలతో కట్టినటువంటి ఇల్లు కాబట్టి బాలకృష్ణుడికి తప్పించుకోవడానికి చక్కటి అవకాశం. అమ్మ అటువైపు వస్తే ఈ స్తంభం దగ్గర ఉంటాడు, ఈ స్తంభం దగ్గరికి వస్తే ఇంకో స్తంభం దగ్గరికి వెళ్తాడు. అలా యశోదమ్మకు దొరకకుండా తప్పించుకుంటూ స్తంభాల మాటను దాక్కుంటున్నాడు. ఈ తప్పు సైరింపు మింక దొంగిల బోవనేనని మునుముట్ట నేర్చువాని. పిల్లలు చేసే మొదటి పని అదే. వెంటనే క్షమాపణ కోరుతారు. ఇంకోసారి చేయనమ్మా, చేయనమ్మా, నన్ను క్షమించు, ఇంకోసారి ఈ పని చేయను అనడమే కాదు, మునుముట్ట ఏడ్చు అని కొట్టక ముందే ఏడుపు మొదలెడతారు.
కాటుక నెరయంగ కన్నులు నులుముచు వెడలు కన్నీటితో వెగచువాని. ఆ ఏడవడం కూడా రాని కన్నీళ్లు తెప్పించుకుంటూ కళ్ళు అదే పనిగా రుద్దుతూ ఆ తల్లి పెట్టినటువంటి కాటుకంతా కూడా మూతికి పూసుకుంటూ ఉన్నాడు, ఆ కళ్ళకంతా పూసుకుంటూ ఉన్నాడు. ఏ దశ వచ్చునో ఇది అని పలుమారు సురుగుచు క్రేగంట జూచువాని. ఒక పక్క అమ్మ క్షమాపణ చెప్తున్నాడు, మరో పక్క ఆ కళ్ళకుండేటువంటి కాటుకంతా కూడా ఏడ్చేవాని మాదిరి అభినయిస్తున్నాడు. కానీ మరో కంట అమ్మ ఎటువైపు ఉంది, ఎటువైపు వచ్చి నన్ను పట్టుకుంటుందో అంటూ క్రేగంట చూస్తూ ఉన్నాడు ఒక దొంగలాగా. కూడబారి పట్టుకొని వెరపించుచు చిన్ని వెన్న దొంగ సిక్కెననుచు. అలాంటి బాలకృష్ణుణ్ణి యశోదమ్మ వెంటబడి ఎట్టకేలకు బాలకృష్ణుడి భుజాన్ని పట్టుకొని చిన్ని వెన్న దొంగ దొరికాడు అంటూ అలిగి కొట్ట చేతులాడక. ఆమెకు కోపమైతే ఉంది, కానీ బాలకృష్ణుని కొట్టడానికి చేతులు రావట్లేదు. తల్లి మనసు కదా, పూబోడి. ఆమె శరీరమే కాదు, ఆమె మనసు కూడా ఎంతో మృదువైనటువంటిది. అలాంటి ఆ యశోదమ్మ కరుణతోడ బాలు కట్టదలచి దండించడానికి చేతులు రాక, కానీ తప్పు చేసిన వాణ్ణి శిక్షించకపోతే ఆ అల్లరి మానలేడు కాబట్టి కొట్టలేదు, కానీ పట్టి బంధించాలి అనుకుంది. అనుకొని ఇట్లని యశోదమ్మ బాలకృష్ణుడితో అంటోంది, వీరెవ్వరు శ్రీకృష్ణులు కారా, ఎన్నడును వెన్న కానరట కదా, చోరత్వం వించుకయును నేరరట, ధరిత్రి నిట్టి నియతులు గలరే. యశోదమ్మ బాలకృష్ణుని కొట్టలేకపోతుంది, కానీ ఆమెలో ఉండే ఆక్రోశం మాత్రం పైకి అలా తన్నుకొని వస్తుంది. ఆ ఆక్రోశాన్ని బాలకృష్ణుని దిప్పి పొడవడంలో చూపిస్తుంది. కొట్టలేదు, కానీ మాటలతోనైనా దెప్పాలి కదా. అందుకోసం ఏమంటోంది కృష్ణుణ్ణి, వీరెవరు శ్రీకృష్ణులు గారా, మీరేనా శ్రీకృష్ణుడు, ఎన్నడూ వెన్నగానరట కదా. ఇది శ్రీకృష్ణుడు తల్లికి చెప్పిన అబద్ధాలే. ఏ గోపెమ్మ మా ఇంట్లో వెన్న దొంగతనం చేసినాడన్నా, నేనా ఆ ఇంటికి వెళ్ళానా, నేను ఇప్పుడు దొంగతనం చేశాను, నేను వెన్నే తినలేదు అంటూ అబద్ధాలు చెప్పిన వాడే కాబట్టి వెన్న కానరట కదా, వెన్నంటే తెలియదు కదా నీకు. చోరత్వం వించుకయ్యును నేరరట, అసలు దొంగతనం అంటే తెలియదంట. ధరిత్రినిట్టి నియతులు గలరే, నీలాంటి పద్ధతైనోడు ఈ ప్రపంచంలో మరొకడు ఉంటాడా అంటూ యశోదమ్మ ఆ ఆక్రోశాన్ని ఆ బాలకృష్ణుణ్ణి దెప్పడంలో చూపిస్తుంది.
బాలకృష్ణుణ్ణి పరిహాసం చేస్తూ ఎత్తిపొడుపు మాటలతో మాట్లాడుతుంది. పట్టిన పట్టువడని నిన్ను పట్టెదనని చెలముగొనిన పట్టుట బెట్టే, పట్టువడవండ్రు పట్టి పట్టుకొనన్ నాకుగాక పరులకు వశమే. ఏమిటయ్యా చిన్ని కృష్ణ, పట్టిన పట్టువడని నిన్ను ఎవరు పట్టుకోవాలన్నా దొరకవట కదా. చలముగొనిన పట్టుట పెట్టే, పట్టుదలతో పట్టుకోవాలనుకుంటే దొరకకుండా ఉంటావా? నేను మాత్రం నిన్ను దొరికిపుచ్చుకోలేను అనుకున్నావా? పట్టువడవన్రు పట్టి కుమారా, ఎవరికి నువ్వు దొరకవంటారు? పట్టుకొనన్ నాకుగాక పరులకు వశమే. నిన్ను బంధించడానికి నా వల్ల కాకపోతే ఇంకెవరి వల్ల అవుతుంది? నిన్ను పట్టుకోవడం ఏమైనా పెద్ద ఘనకార్యమా? ఎక్కడనైనను తిరిగెదవు ఒక్క ఎడన్ గుణము గలిగియుండవు, నియమం బెక్కడిది నీకు మరచిన చక్కగబోయెదవు పెక్కుజాడల పుత్రా. యశోదమ్మ తనకు తెలియకుండానే భగవత్ తత్వాన్ని ఆ బాలకృష్ణ ఉద్దేశించి అంటోంది. ఎక్కడనైనను తిరిగెదవు, ఒక్క చోటంటూ ఉండవు, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటావు. నిజమే కదా, ఆయన సర్వాంతర్యామి, ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందే గలడు అంటూ ప్రహ్లాదుడు అన్నాడు కదా. కాబట్టి ఆయన ఒక్కచోటంటూ ఉండడు, సర్వాంతర్యామి. ఒక్క ఎడన్ గుణము కలిగి ఉండవు, ఒక్క చోటంటూ ఉండవు, ఒక గుణమంటూ కలిగి ఉండవు. సత్వగుణమో రజోగుణమో తమోగుణమో కలిగి ఉండవు. అంటే ఆయన త్రిగుణాతీతుడు, ఒక స్వభావాన్ని కలిగి ఉండేవాడు కాదు, అన్ని స్వభావాలకు అన్ని గుణాలకు అతీతుడైనటువంటి వాడు. నియమం బెక్కడిది నీకు, నీకేమైనా ఒక పద్ధతి ఉందా, ఒక నియమం ఉందా అంటుంది యశోదమ్మ. నిజమే, ఆయన సర్వోన్నతుడు, ఆయన సమస్త సృష్టికి నియామకుడు, ఆయనే నియమించేవాడు. ఆయనకు నియమం ఏమిటి? సృష్టిని అనుసరించే వాళ్లకు నియమం ఉంటుంది, కానీ నియమాలు పెట్టిన వాడికి నియమం ఏమిటి? మరచిన చక్కగా పోయేదవు పెక్కుజాడల పుత్ర. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా నువ్వు అనేక మార్గాలలో వెళ్ళిపోతావు.
ఇక్కడ ఒకసారి మనం ఆ పరమార్థాన్ని గ్రహిస్తే ఏమరుపాటుగా ఉండటము అంటే ఎరుక లేకుండా ఉండటం. మనము ఎరుక కలిగి ఉంటే భగవంతుడు సమస్తమంతా వ్యాపించి ఉన్నాడు. ప్రతి ఒక్కరిలోనూ, నీలోను నాలోను, సమస్త చరాచర సృష్టిలోనూ ఆ భగవంతుడే ఉన్నాడు అనేది ఎరుక. అప్పుడు అంతటా భగవంతుడే కనిపిస్తాడు. కానీ ఏమాత్రమైనా ఏమరుపాటు చెందితే, ఆ ఎరుక మనకు లోపిస్తే, ఆ ఎరుక మనం మర్చిపోతే, ఇక మనకి ఈ సృష్టిలో అంతటా వేర్వేరుగా శత్రువులు, మిత్రులు, బంధువులు అంటూ రకరకాలుగా దర్శనమిస్తారు. వాస్తవానికి ఈ రూపాలన్నీ కూడా భగవంతుడి స్వరూపాలే, అది ఎరుక. కానీ ఏమరుపాటు చెందితే ఈ సమస్త చరాచర సృష్టి కూడా విభిన్నంగా కనిపిస్తుంది అంటూ యశోదమ్మ ఆ తన మాటలతోనే ఆ భగవత్ తత్వాన్ని తెలియజేస్తుంది. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి భాగాన్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.